హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ వీడియో చాలా అయితే బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే వినండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక రేపటి కథలో ఇక రిషి వసుధార చాలా క్లోజ్గా అయితే ఉంటారు కదా. ఇక నిన్ను వదిలే ప్రసక్తే లేదు, ఇన్నాళ్ళు నిన్ను మిస్ అయిపోయాను వస్తారా అని చెప్పి ఇక రిషి అంటే కోపంగా అయితే అందుకనైనా నన్ను చూడకుండా ఎన్నాళ్ళు ఉన్నారు కదా సార్ అనేసి అంటే పరిస్థితులు ప్రభావం వస్తారా అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఉన్నట్లు ఉంటారు. ఇక కాలేజ్కి బయలుదేరుతూ ఉంటారనమాట. ఇక శైలేంద్రకి పీడకల్లాగా సరోజ వచ్చినట్లు నేను అనుకుంటూనే ఉన్నా, ఇది కలే అవుతుంది, ఎందుకంటే ఇంత సడన్గా అసలు నిజాలన్నీ త్వర త్వరగా చెప్పించేస్తున్నారు. సీరియల్ ఈ మంత్కి ఎండ్ అయిపోయిద్దేమో అనుకున్నాను, కానీ అవదంటున్నారుగా, చూడాలి. ఇక శైలేంద్ర అయితే అమ్మో ఇలా జరగడానికి కాదు, అసలు ఆ సరోజ వచ్చి రంగా నా బావ అని చెప్తే ఇంట్లో వాళ్ళ పరిస్థితి నన్ను ఏమంటారు, ఇంట్లో నుంచి గెంటేస్తారు అని చెప్పేసి భయపడిపోతూ ఇక ఒకసారిగా మెలకు వచ్చి ఇదంతా కలనా అని ముందుగా వెంటనే కాలేజ్కి వెళ్ళి ఆ రిషి చేత చేయాల్సిన పనులన్నీ చేయించేసి ఆ ఎండి సీట్లో నేను కూర్చోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక కాలేజ్కి అయితే వెళ్తారనమాట. ఇక రిషి వస్తారు కూడా అయితే వెళ్తారు. ఇక అక్కడికి ఏంజల్ ఇక అనుపమ మను అందరూ అయితే కలవడానికి అయితే వస్తారనమాట. ఇంటికి ఎటు రాలేదు కదా, ఇక కాలేజ్కి వెళ్ళి అక్కడ మీట్ అవుదామని ఇక రిషిని చూడడానికి అక్కడికైతే వెళ్తారనమాట. అలా వెళ్ళిన తర్వాత వస్తారా వాళ్ళు వీళ్ళంతా మే మేడం అని చెప్పేసి ఇక మనుకు నిజం చెప్పాలనేసి అనుకుంటూ ఉంటుంది వస్తారా. ఆ రోజు నేను ఒక లెటర్ పెట్టాను, అది మీరు చూసారా లేదా మనుగారు అని అంటే ఏ లెటర్ మేడం నేనేమి చూడలేదు అని అంటే మరి ఆ లెటర్ ఎవరు చూసినట్టు, ఒకవేళ దేవయాని కానీ శైలేంద్ర వాళ్ళు కానీ చూసారా, వాళ్ళు చూసే వీళ్ళు కాలేజ్కి రాకుండా వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేశారా అని చెప్పేసి అనుకుంటూ మీరు ఎందుకు కాలేజ్కి రావట్లేదు, ఎందుకు రిజైన్ చేశారు అని చెప్పేసి అంటే ఏమో అనుపమ మేడం చేయమన్నారు చేశాను, ఏదో సడన్గా ఇలా జరిగింది అని చెప్పి ఇక అంతకుముందు ఇక దేవి అని మేడం ఇలా పిలిచి తిట్టారు, ఇలా తిట్టేసరికి ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చొచ్చారు మహేంద్ర సారు. ఇక అందుకే కోపం ఏమన్నా లోపల పెట్టుకుని ఏదన్నా జరుగుతుందా అని చెప్పి ఇక వస్తారు ఇదంతా ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ఇక ఏంజల్ కూడా రావడంతో ఇక అందరూ కూడా కలుసుకొని హాయ్ ఏంజల్ అని చెప్పేసి తాతయ్య గారు నిన్ను అడుగుతున్నారని చెప్పి ఇక విశ్వం గురించి కూడా చెప్తుంది. ఇక వీళ్ళంతా అయితే కలిసి మాట్లాడుకుంటూ అయితే ఉంటారు. ఇక ఇక్కడేమో నాకు అసలు రంగాన్ని చూడందే మనసు దిగులుగా తీరట్లేదు, నేను రంగాన్ని చూడాల్సిందే అని అంటే ఇక సరోజ సరే నేను వెళ్ళి పిలుచుకొస్తానని చెప్పేసి ఇక రంగా కోసం సిటీకి అయితే సరోజ అయితే వస్తుంది. ఇక వచ్చి ఇక అక్కడ కాలేజ్కి అయితే వస్తుంది. మనం మనం అన్న ఇంటి దగ్గర కలగన్నాడు కాబట్టి శైలేంద్ర కాలేజ్కి అయితే వచ్చి మా రంగబావని తీసుకొచ్చావని చెప్పి ఇక శైలేంద్ర నిలదీసి అడుగుతూ ఉంటే అసలు అదేం లేదు మీ రంగా ఇక్కడ లేడు అని చెప్పేసి అంటే ఇక రిషి కూడా వస్తాడు. అప్పుడే వస్తారా రిషి నవ్వుకుంటూ చేతులు చేపట్టుకొని వస్తూ ఉంటే అయిపోయాను రా దేవుడా అని చెప్పేసి, ఏంటి ఏంటండి అదిగో మా బావ వస్తుంటే రాలేదంటారంట, అతను మా రిషి మీ రంగా కాదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఎందుకు ఆ వస్తారా మా ఇంట్లో ఉంది ఇన్నాళ్ళు, నా రిషిని నా రిషి సార్ నా రిషి సార్ అంటూ మా బావని తన కొంగు కట్టేసుకుంది అని చెప్పేసి ఇక కొట్టినంత పని చేసిద్ది వస్తారని. నీకు ఎన్నిసార్లు చెప్పానే మా బావ చుట్టూ పడొద్దని అనేసి ఇక వస్తారని కడితే ఇక వస్తారని కొట్టానని చెప్పి కోపంతో ఇక రిషి సరోజ మీద చెయ్యి అయితే కొడతాడనమాట. ఇంకొకసారి కనుక చెయ్యి ఇలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఊరుకోను, తను ఎవరు అనుకున్నావు, తను నా భార్య, వస్తారు నా భార్య అని చెప్పేసి, ఎవరు నువ్వు, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసి అంటే, బావ నేను బావ నన్ను మర్చిపోయావా, నాన్నమ్మ ఉంది అక్కడ నీకోసం ఏడుస్తుంది, ఏం తింటలేదు, దిగులు పడిపోయింది అనేసి చెబుతూ ఉన్నా. ఏ నానమ్మ ఏంటి నాకేం తెలియదు అంటే, మా నాన్న అంటూనే ఉన్నాడు నాలుగు డబ్బులు సంపాదిస్తే రేపు నువ్వెవరు అని కూడా అంటాడే, ఎందుకు వాడితో అని అంటున్నా కానీ నేను నీకోసం వచ్చాను, నువ్వు మా నాన్న చెప్పినట్టే చేస్తున్నావు బావా, పాపం అక్కడ ముసలిది నీకోసం ఏడుస్తూ ఉంటే డబ్బు కోసం ఇక్కడ ఉండి ఒక్క ఫోన్ కూడా చేయట్లేదు పాపం అని చెప్పి, మా నాన్నకు పది లక్షలు అప్పు ఎలా తీర్చావు, అసలు ఆ డబ్బు ఎక్కడిది, నువ్వేం చేస్తున్నావు, ఏం జాబ్ చేస్తున్నావు చెబుతావా లేదా అని నిలదీసి అడిగితే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి ఇక పంపించేస్తూ, అన్నయ్య ఏంటిది నా మరదలు చూసావుగా, నా మరదల దెబ్బకి ఎవరు కూడా సాటిరాడు అసలు, వెంటనే దాన్ని పంపించేసే, ఇంకొంతసేపు ఉంటే ఇక నా ఎమోషనల్ స్పీచ్కి నేనే రంగాని అని చెప్పేసైనా చెప్పేస్తానంటే, ఒరే నువ్వు ఆ పని మాత్రం చేయొద్దురా అని చెప్పి ఇక సరోజని బయటికి తీసుకెళ్ళి, మీ బావ ఇంకో వారంలో వచ్చేసేస్తాడు, వారం రోజులు ఓపిక పట్టు అన్నట్టు ఇక తను పంపించేస్తాడు అనమాట. ఇంటికి వెళ్ళిపోయి ఇదంతా చెబితే ముసలిదానికి హార్ట్ అటాక్ ఇప్పుడే వస్తుందని చెప్పేసి ఇక తనైతే ఏం చెప్పకుండా బావ వచ్చేస్తాడు, కొంచెం బిజీగా ఉన్నాడంట అని చెప్పేసి ఇక ఇలా చేస్తూ కవర్ చేసిద్ది సరోజ. ఇక వాళ్ళు కూడా అవునా అని చెప్పి ఫోన్ అన్నా చేయమనొచ్చు కదా అని అంటే ఫోన్ చేస్తానన్నాడని ఇక సరోజ అయితే ఇక బాధపడిపోతూ ఉంటుంది. అక్కడ వాళ్ళిద్దరు క్లోజ్గా ఉన్నారు, నా భావన ఏమార్చింది అని చెప్పి ఇక తిట్టుకుంటూ వస్తారు మీద కోపంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వస్తారా సార్ అసలు ఎందుకు రంగాగా మారారు, అసలు నాకేం చెప్ప.